జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మిత్రులారా నమస్కారం. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో సర్వేలు అనే పేరుతోని కుటుంబ సర్వే, కుల సర్వే అని చెప్పేసి కుల గణాంకాలుతో బీసీలకు అన్యాయమైంది అని చెప్పేసి అసెంబ్లీలో మాట్లా మాట్లాడుతున్నారు. కానీ బీసీలతో పాటు ఇంకొక ఇది కూడా జరిగింది. అది ఏంటంటే క్రిస్టియన్స్లను తెలంగాణ రాష్ట్రంలో ఒక్క క్రైస్తవుడు లేడంట. చూడండి ఈ చిత్రము ఏంటంటే క్రైస్తవుడు లేని క్రైస్తవులు లేని తెలంగాణ రాష్ట్రం. మరి ఈ రాష్ట్రంలో ఈ మన గతంలో గత ప్రభుత్వం చీరల పంపిణీ ఎందుకు చేసింది, ఈ ప్రభుత్వం నిధులు ఎందుకు కేటాయిస్తుంది చెప్పండి? క్రిస్టియన్స్ లేరు కదా, క్రైస్తవులు లేరు కదా, మరి తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు నిధులు ఇస్తున్నారు? ఈ పాస్టర్లకు జీతాలు ఎందుకు? తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని గానం చర్చిలు ఎందుకు? మరి ఈ పాస్టర్లకు వాళ్ళకు వచ్చే నిధులు ఎందుకు? కేంద్ర ప్రభుత్వం కేంద్ర కేంద్రం మీద ఏడుపులు ఎందుకు? క్రైస్తవులకు అని చెప్పేసి వాళ్లకు ఇచ్చే ఏది క్రిస్మస్ వేడుకలు ఎందుకు నిర్వహిస్తున్నారు చెప్పండి? క్రైస్తవులు లేరు కదా తెలంగాణ రాష్ట్రం, ఒక్క క్రైస్తవులు లేనప్పుడు ఇదంతా ఎందుకు చేస్తున్నారు చెప్పండి? సిగ్గుండాలే, బుద్ధి ఉండాలే. ఏదైనా సరే నిజ నిజాలు. ఏ ఏసు యేసు ప్రభు నిజమైన దేవుడు అని చెప్పేసి విశ్వాసులు విశ్వసిస్తారు. నీతి నిజాయితీ ఉండేటోళ్ళు అని చెప్పేసి వాళ్ళు చెప్పే బోధనలు అలా ఉంటాయి. వాళ్లకు ఎంత అన్యాయంగా చేస్తున్నారు వాళ్ళను. ఈ సర్వేల పేరు చెప్పి కుల ఏది కుల సర్వే, మత సర్వే అని చెప్పేసి పాపం క్రైస్తవులు నిజమైన వాళ్ళు, వాళ్ళు వాళ్లకు ఎంత నిజాయితీగా ఉంటారో అట్లా నిజాయితీగా ఉంటారు, వాళ్ళని బద్నాం చేస్తున్నారు ఈ ప్రభుత్వ లెక్కలు. చూడండి, ఇది ఇంత విచిత్రమైన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రంలో మరి అది కూడా చూడండి, మరి సికింద్రాబాద్ హైదరాబాద్లో ఉన్న చర్చిలేందో రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క ఊర్లో ఎగ్జాంపుల్ చెప్పాలంటే మా పక్కన ఒక చిన్న తండాలో కూడా చర్చి ఉన్నది. మరి ఇదంతా ఎందుకు చెప్పండి? ఒక్కసారి ఆలోచించాలి. లెక్కలు రాసుకునే వాళ్ళు, రాసిన వాళ్ళు అన్ని తప్పుల తడక. బీసీలకే కాదు అన్ని మతాల వారికి కూడా అన్యాయం అయిపోయింది దీంట్లో. అర్థం చేసుకోండి మిత్రులారా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.